రాష్ట్రంలోని అక్రిడేటెడ్ జర్నలిస్టులందరికీ ఎలాంటి టికెట్ రాయితీ లేకుండా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రకాల ఆర్టీసీ బస్సు సర్వీసుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని కల్పించాలని రాష్ట్ర రవాణా మంత్రి పొన్నం ప్రభాకర్, ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాసులకు తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ జర్నలిస్టుల సంఘం టీయూడబ్ల్యూజే రాజన్న సిరిసిల్ల జిల్లా యూనియన్ పక్షాన జిల్లా అధ్యక్షుడు దండి సంతోష్ కుమార్, రాష్ట్ర కౌన్సిల్ సభ్యుడు దాసరి దేవేందర్, వేములవాడ ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు పుట్టపాక లక్ష్మణ్లు బుధవారం వినతి పత్రం సమర్పించారు. దీనిపై మంత్రి పొన్నం ప్రభాకర్ సానుకూలంగా స్పందించి ఆ దిశగా చర్యలు తీసుకుంటామన్నారు. ఈ కార్యక్రమంలో వేములవాడ ప్రెస్ క్లబ్ వ్యవస్థాపకులు రేగుల దేవేందర్, ప్రధాన కార్యదర్శి మహేష్, ఉపాధ్యక్షులు ప్రశాంత్, సంయుక్త కార్యదర్శి సంపత్, కోశాధికారి నరేష్, సభ్యులు ఉల్లందుల మల్లేశం, పవన్ కుమార్, సాయిబాబా, గుడిసె కిషన్, జిల్లా organising secretary Thupakari Srinivas, sports and cultural కార్యదర్శి కొత్త హరిబాబు, జర్నలిస్టులు జనార్దన్, కలీం పాషా, అమరగుండ కిషన్, బుజ్జన్న, ప్రెస్ క్లబ్ సభ్యులు తదితరులున్నారు.
ఇట్లా చేయమంటారు. మొన్న నేను సన్మానం చేసిన
నా కొంచెం వెనక జరుగు.
దొడ్డ అక్షరాలు పెట్టాము.
కొంచెం కొంచెం ఇటు.
ఫ్రీగా రాష్ట్ర వ్యాప్తంగా కొంచెం చూడండి. అది స్టేట్ కాబట్టి మీరు పరిశీలించిన ఒకటేమో
స్టేట్ పాలసీకి వేములవాడ నుంచే ఇనిషియేటివ్ తీసుకోవాలనే కారణంగా ఒక పాలసీ మ్యాటర్లో మార్పుల కోసం చెప్పాను.
ఈ బిల్డింగ్ నిర్మాణానికి కొంచెం మంత్రి కోట ద్వారా మీరు మీకు రాయితీ మీద ఒకటి.